చాలా మంచిగా ఉంది మూవీ అయితే, సూపర్ హిట్.
గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయి మూవీలో?
గ్రాఫిక్స్ మంచిగా ఉంది, అంత మంచిగా ఉంది, యాక్టింగ్ బాగుంది, background music, direction, editing, CG అన్ని మంచిగా ఉన్నాయి. మూవీ అయితే సూపర్ హిట్.
ప్రభాస్ అన్న లుక్స్ అవన్నీ ఎలా అనిపించాయి మీకు?
లుక్స్ అవన్నీ మంచిగా ఉన్నాయి. ఆ సలార్ నుంచి ఇప్పటికి ఆ ఏజ్కి తగ్గ క్యారెక్టర్ లెక్క చేసిండు, మరి ఏం వల్గర్గా ఏం అనిపించలే, అంత మంచిగా ఉంది. పక్కా సూపర్ హిట్ మూవీ.
సలార్ రికార్డులను బ్రేక్ చేస్తుంది అనుకుంటున్నారా?
Salaar record Break చేస్తే, సలార్ రికార్డ్ అయితే బ్రేక్ చేస్తే, బాహుబలి బ్రేక్ చేయకపోవచ్చు.
Baahubali.
సలార్ రికార్డ్ అయితే పక్కా బ్రేక్ చేస్తారు, సూపర్ హిట్ మూవీ.
అంటే సినిమా బాగాలేదంటున్నారు కదమ్మా.
అట్లేం లేదు, చాలా బాగుంది. కొత్త జానరా ట్రై చేసినారు. ఎప్పుడు ఇలా రొటీన్స్ టైప్ లవ్ స్టోరీ అట్లాంటివి కాకుండా, యాక్షన్ కాకుండా కొత్త జానరా, ఫ్యూచర్ గురించి పాస్ట్ గురించి అంత ఇంక్లూడ్ అయ్యి చాలా మంచిగా ఉంది మూవీ.
ఓకే, అంటే దీపికా పదుకొనే గారు మెయిన్ రోల్ అంటున్నారు, వాస్తవం అనుకోవచ్చా?
దీపికా పదుకొణె చుట్టూ వెళ్తుంది అనమాట మూవీ. దీపికా పదుకొణె, అమితాబ్ బచ్చన్ మెయిన్ క్యారెక్టర్స్. ప్రభాస్ కొంచెం వాళ్ళతో కంపేర్ చేస్తే అంత స్ట్రాంగ్ క్యారెక్టర్ కాదు, కానీ ఉన్న దాంట్లో చాలా మంచిగా చేసినాడు. అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె చుట్టూ వెళ్తుంది మూవీ మొత్తం.
ఓకే, అంటే ఇప్పుడు ఇంటర్వెల్ సీన్స్ అవన్నీ ఎలా అనిపించాయి మాకు ఇంటర్వెల్ సీన్స్లో?
ఇంటర్వెల్ హై వచ్చిందంటే మూవీకి ఇంటర్వెల్లో ఇంకా క్లైమాక్స్ లో, మిగతా టైంలో కూడా చాలా బాగుంది, కానీ హై వచ్చింది అయితే ఇంటర్వెల్ ఇంకా క్లైమాక్స్ లో. ఇంటర్వెల్ సీన్ అయితే చాలా బాగుంది. క్లైమాక్స్ లో కూడా సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేసే లెక్క మంచిగా పెట్టారు. ఎండింగ్ కూడా చాలా బాగుంది.
గెస్ట్ రోల్స్ ఎలా అనిపిస్తుంది?
గెస్ట్ రోల్స్ అన్ని బాగున్నాయి. క్యామియోస్ అయితే ఒక్కొక్కటి అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇప్పుడు చెప్తే స్పాయిలర్స్ అయిపోతే ఒక 4-5 క్యామియోస్.
ఆర్జీవి గారు రావడం ఎలా అనిపించింది?
ఆర్జీవీ రావడం అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళందరూ విజయ్ దేవరకొండ వీళ్ళంటే కనీసం ఎక్స్పెక్ట్ అయినా చేసినారు. ఆర్జీవీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అది కూడా చాలా బాగుంది ఆర్జీవీ.
మరి క్లైమాక్స్ లో విజయ్ దేవరకొండ ప్రభాస్ ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి మీకు?
ఫైట్ సీన్స్ ఎక్కువేం లేవు, జస్ట్ విజయ్ దేవరకొండ కొంచెమే ఉంది రోల్, ఒక 4 మినిట్స్ స్క్రీన్ స్పేస్ అంతే విజయ్ దేవరకొండ. చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉండింది.
ఆ 4 మినిట్స్ ఎలా ఉండే మరి?
క్యారెక్టర్కి సూట్ అయ్యిండు, ఏమి ఇట్లా వల్గర్గా ఇట్లా సూట్ అవ్వకుండా ఏం లేదు, చాలా మంచిగా ఉంది.
అంటే.